ఆష్కాబాద్ అగ్రిమెంట్ ఏఎస్హెచ్ జిఏబిఏటీ ఆశకాబాద్ అగ్రిమెంట్ ఇండియా టూ ఇయర్స్ బ్యాక్ జాయిన్ ఇన్ ఆస్కాబాద్ అగ్రిమెంట్ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ యూ షుడ్ నో హూ ఆర్ ది మెంబర్స్ ఇన్ ఆస్కాబాద్ అగ్రిమెంట్ కజకిస్తాన్ ఉజ్బెకిస్తాన్ తుర్కెమిస్తాన్ ఇరాన్ పాకిస్తాన్ ఇండియా అండ్ ఒమన్ ఇండియా రెండు సంవత్సరాల క్రితం ఆస్కాబాద్ అగ్రిమెంట్లో జాయిన్ అయింది ఆస్కాబాద్ అగ్రిమెంట్లో కజకిస్తాన్ ఉజ్బెకిస్తాన్ తుర్కెమిస్తాన్ ఇరాన్ పాకిస్తాన్ ఇండియా అండ్ ఒమన్ సభ్యదేశాలన్నమాట దిస్ ఆస్కాబాద్ అగ్రిమెంట్ యాక్చువలీ వాజ్ ఎస్టాబ్లిష్డ్ ఇన్ టూ థౌజండ్ లెవెన్ యాజ్ అన్ ఇంటర్నేషనల్ మల్టీ మోడల్ ట్రాన్స్పోర్ట్ అండ్ ట్రాన్సిట్ కారిడార్ బిట్వీన్ సెంట్రల్ ఏషియా అండ్ పర్షియన్ గల్ఫ్ అంటే మల్టీ మోడల్ ట్రాన్సిట్ అండ్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ బిట్వీన్ సెంట్రల్ ఏషియా అండ్ గల్ఫ్ పర్షియన్ గల్ఫ్ సెంట్రల్ ఏషియాకి పర్షియన్ గల్ఫ్కి ట్రాన్స్పోర్ట్ అండ్ ట్రాన్సిట్ కారిడార్ మల్టీ మోడల్ ట్రాన్స్పోర్ట్ అండ్ ట్రాన్సిట్ కారిడార్గా టూ థౌజండ్ లెవెన్లో ఆష్కాబాద్ అగ్రిమెంట్ ఆవిర్భవించింది అనమాట ఫస్ట్లో టూ థౌజండ్ లెవెన్లో ద ఆస్కాబాద్ అగ్రిమెంట్ వాజ్ ఫస్ట్ సైన్ బై ఉజ్బెకిస్తాన్ తుర్కెమిస్తాన్ ఇరాన్ ఒమన్ అండ్ కతార్ ఇన్ టూ థౌజండ్ లెవెన్ తర్వాత ఖతార్ విత్ డ్రా ఫ్రమ్ ఆస్కాబాద్ అగ్రిమెంట్ ఇన్ టూ థౌజండ్ థర్టీన్ ఖతార్ విత్ డ్రా అయిపోయింది టూ థౌజండ్ థర్టీన్లో యాజ్ ఆన్ టుడే ఇప్పుడు చెప్పాను కదా హూ ఆర్ ద మెంబర్స్ కజకిస్తాన్ ఉజ్బెకిస్తాన్ తుర్కమిస్తాన్ ఇరాన్ పాకిస్తాన్ ఇండియా ఒమన్ ఇప్పుడు మెంబర్స్ అనమాట అండ్ కజకిస్తాన్ పాకిస్తాన్ రెండు వేల పదహారులో జాయిన్ అయ్యాయి ఆస్కాబాద్లో ఇండియా రెండు వేల పద్దెనిమిదిలో జాయిన్ అయింది కజకిస్తాన్ పాకిస్తాన్ దే హవ్ జాయిన్ ఇన్ టూ థౌజండ్ సిక్స్టీన్ India in 2018 and Mata. The Askabad Agreement came into force in 2016. Agreement started in the 2011, established in 2011. Na. The Askabad Agreement came into force in April 2016 and Mata. What is the object of Askabad agreement? Its objective is to enhance connectivity within the Eurasian region. Eurasian region lo connectivity and synchronize it with regional transport corridors, including ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ కారిడార్ మీరు వినే ఉంటారు వీ కాన్సెప్ట్ కాల్ ఐఎన్ఎస్టీసీ ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ ద ఐఎన్ఎస్టీసీ ద ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ ఈజ్ ఎ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ లాంగ్ మల్టీ మోడల్ నెట్వర్క్ ఆఫ్ షిప్ రైల్ అండ్ రోడ్ ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ ఇంకోటి ఉంది దాంతో కూడా సింక్ చేసుకోవడానికి ఈ ఆస్గాబాద్ అగ్రిమెంట్ వీలు పడుతుంది అనమాట వీలు కల్పిస్తుంది ఈ ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్సిట్ కారిడార్ అనేది రైల్స్ రోడ్ షిప్స్ ఇవన్నిట్లో కూడా మల్టీ మోడల్ ట్రాన్స్పోర్ట్ సో ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్సిట్ ఇస్ బిట్వీన్ ఇండియా ఇరాన్ ఆఫ్ఘనిస్తాన్ అర్మేనియా అజర్బైజాన్ రష్యా సెంట్రల్ ఏషియా అండ్ యూరోప్ అది ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ కారిడార్ సో ఈ ఆస్కాబాద్ అగ్రిమెంట్ విల్ ఆల్సో సింక్రనైజ్ విత్ ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ కారిడార్ అండ్ ఆల్సో రీజనల్ ట్రాన్స్పోర్ట్ కారిడార్స్ ఆ రీజన్లో సెంట్రల్ ఏషియాలో ఆ రీజన్లో ఉన్న ట్రాన్స్పోర్ట్ కారిడార్స్ వీటన్నిటితో ఇది ఆస్కాబాద్ అగ్రిమెంట్ సింక్ అవుతూ ఉంటుంది సో టూ థౌజండ్ ఎయిటీన్లో ఇండియా జాయిన్ అయింది ఇండియాస్ ఎంట్రీ ఇన్ ఆస్కాబాద్ అగ్రిమెంట్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఎందుకు మేజర్ కారణం ఏంటంటే ఇండియా చాబహార్ పోర్ట్ కన్స్ట్రక్షన్లో ఒక రోల్ మేజర్ రోల్ ప్లే చేస్తుంది ముఖ్యంగా చాబహార్ పోర్ట్లో ఒక టెర్మినల్ ఉంది షహీద్ బెహస్తీ టెర్మినల్ అని చాబాహార్ పోర్ట్కి సంబంధించి ఒక టెర్మినల్ ఉంది దాని పేరు షహీద్ బెహస్తీ ఎస్హెచ్ఏహెచ్ఐడి షహీద్ బిఈహెచ్ఈస్టిఐ షహీద్ బెహస్తీ టెర్మినల్ దానికి ఇండియా ఫైనాన్స్ వేసింది ఎయిటీ ఫైవ్ మిలియన్ డాలర్స్ సో ఈ ఆష్కాబాద్ అగ్రిమెంట్ ఎన్ఫోర్స్మెంట్లోకి రావటం ఇండియా టూ థౌజండ్ ఎయిటీన్లో ఆష్కాబాద్ అగ్రిమెంట్లో జాయిన్ అవ్వడం వల్ల చాబాహార్ పోర్ట్ సంబంధించిన కనెక్టివిటీలో కూడా దీనిలో ఇంప్రూవ్మెంట్ వస్తుంది అన్నమాట అండ్ వీ హ్యావ్ గ్రేటర్ పాస్పెక్ట్స్ ఆఫ్ ఇండియాస్ ట్రేడ్ అండ్ స్కోప్ ఆఫ్ చాబాహార్ పోర్ట్ చాబాహార్ పోర్ట్ వైటల్ గేట్వేగా మారుతుంది ఎందుకంటే ఈ సెంట్రల్ ఏషియా అండ్ గల్ఫ్ ఈ రీజియన్లో మొత్తానికి ట్రాన్స్పోర్ట్కి ఆస్కాబాద్ అగ్రిమెంట్ విల్ బి వెరీ వెరీ యూస్ఫుల్ అండ్ ఇండియా యురేషియన్తో యురేషియన్ రీజియన్తో ట్రేడ్ అండ్ కనెక్టివిటీకి కూడా ఆస్కాబాద్ అగ్రిమెంట్ యూజ్ అవుతుంది ఇండియా యురేషియన్ రీజియన్తో ట్రేడ్ అండ్ కనెక్టివిటీకి కూడా ఆస్కాబాద్ అగ్రిమెంట్ యూజ్ అవుతుంది అనమాట మీరు గమనించే ఉంటారు సెంట్రల్ ఏషియా ఈజ్ వెరీ వెరీ క్రూషియల్ ఫర్ వేరియస్ మినరల్స్ లైక్ యురేనియం జింక్ కాపర్ టైటానియం ఐరన్ ఓర్ బ్యూటేన్ ఇట్లా చాలా మినరల్స్కి సెంట్రల్ ఏషియా పెట్టింది పేరు కాతే సెంట్రల్ ఏషియా నుంచి ఎక్స్పోర్ట్స్ ఎక్కువ అవట్లేదు సెంట్రల్ ఏషియా ఈజ్ నౌ థింకింగ్ టు ఎన్హాన్స్ ఇస్ ట్రేడ్ ఇన్ మినరల్స్ సెంట్రల్ ఏషియా రీజియన్ వాళ్ళు వాళ్ళ మినరల్ ట్రేడ్ని పెంచాలని కూడా అనుకుంటున్నారు ఫర్ ఎగ్జాంపుల్ కజకిస్తాన్ ఎలోన్ కజకిస్తాన్ సంబంధించి ఎలోన్ వాంట్స్ టు ఇంక్రీస్ ఇట్స్ నాన్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్ టు ఫిఫ్టీ పర్సెంట్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ కజకిస్తాన్ అనుకుంటుందంట రెండు వేల ఇరవై ఐదుకి నాన్ ఆయిల్ చమురు కాకుండా మిగతా ఎక్స్పోర్ట్స్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచాలని సో దీని అన్నిటికీ ఆస్కాబాద్ అగ్రిమెంట్ చాలా యూజ్ అవుతుంది ఇండియాకి ఎందుకంటే ఇండియాకి ఈ సెంట్రల్ ఏషియన్ రీజియన్ చాలా దగ్గర సో యాస్కాబాద్ అగ్రిమెంట్ వల్ల ట్రాన్స్పోర్ట్ మల్టీ మోడల్ ట్రాన్స్పోర్ట్ అగ్రిమెంట్ వల్ల ఇండియా ఈజీగా సెంట్రల్ ఏషియా నుంచి రకరకాల మినరల్స్ లాంటివన్నీ కొనుక్కోచ్చుకునే అవకాశం ఉంటుంది దీంతో మన ఇండియన్ ఎకానమీ కూడా ప్రాస్పర్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట సో ద ప్రాబ్లం విత్ ఇండియా అండ్ సెంట్రల్ ఏషియా ట్రేడ్ ఇండియాకి సెంట్రల్ ఏషియన్ కంట్రీస్కి ట్రేడ్ ప్రాబ్లం ఏంటంటే మన ట్రేడ్ నార్మల్గా ఇట్ ఈస్ ఓన్లీ ఇన్ వన్ వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ సెంట్రల్ ఏషియన్ రీజియన్తో ఈ కమర్షియల్ ట్రేడ్ ఇదంతా కేవలం వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ కన్నా కొంచెం తక్కువ ఉంది అంతే అరౌండ్ అదే పొటెన్షియల్ మనం అనుకుంటే కనుక టెన్ టు ట్వంటీ మిలియన్ ఇంక్రీజ్ చేయొచ్చు సో దానికి ఆస్కాబాద్ అగ్రిమెంట్ యూజ్ అవుతుంది అనమాట సో ద ఇట్లా లెక్కేస్తే కనుక ఇండియా ఇంటర్నేషనల్ ట్రేడ్ని పోలిస్తే ఇఫ్ యూ కంపేర్ ఇండియాస్ ఇంటర్నేషనల్ ట్రేడ్ విత్ ద ట్రేడ్ ఇన్ సెంట్రల్ ఏషియన్ కంట్రీస్ సో ఇండియా ఇంటర్నేషనల్ ట్రేడ్ ఇండియా సెంట్రల్ ఏషియన్ కంట్రీస్ స్టేట్ చూస్తే కేవలం పాయింట్ లెవెన్ పర్సెంటే ఇండియాస్ సెంట్రల్ ఏషియన్ ట్రేడ్ అనమాట ఇఫ్ యూ కంపేర్ విత్ ఇంటర్నేషనల్ ట్రేడ్ అంటే ఇండియా అంతర్జాతీయంగా వాణిజ్యం హండ్రెడ్ పర్సెంట్ అవుతే సెంట్రలేషియన్ ట్రేడ్ ఓన్లీ పాయింట్ లెవెన్ పర్సెంట్ అనమాట అదేవిధంగా సెంట్రల్ ఏషియా టోటల్ ట్రేడ్ విత్ ఇండియా ఈ టోటల్ ట్రేడ్ విత్ ఇండియా కూడా చాలా తక్కువ ఉంది సో సెంట్రల్ ఏషియా కెన్ హ్యావ్ ఎక్స్టెన్సివ్ ట్రేడ్ విత్ ఇండియా అండ్ ఇండియా కెన్ హ్యావ్ ఎక్స్టెన్సివ్ ట్రేడ్ విత్ సెంట్రల్ ఏషియా విత్ ఇండియాస్ యాక్సెషన్ టు ఆస్కాబాద్ అగ్రిమెంట్ ఆల్రెడీ హ్యావ్ కమింగ్ టు ఫోర్స్ ఇన్ టూ థౌజండ్ ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇంక నుంచి మనం సెంట్రలేషియన్ ట్రేడ్ పెంచుకోవచ్చు అనమాట అదే విధంగా ఇండియా ఆస్కాబాద్ అగ్రిమెంట్లో జాయిన్ అయింది దాంతో పాటు ఇండియా హాజ్ ఆల్రెడీ ఎక్సీడెడ్ కస్టమ్స్ కన్వెన్షన్ ఒక కన్వెన్షన్ ఉంది కస్టమ్స్ విత్ రెస్పెక్ట్ ట్రక్స్కి వీటికి సంబంధించి దానిలో ఉన్న కస్టమ్స్ డ్యూటీకి సంబంధించి ఇండియా ఒక కన్వెన్షన్లో ఆల్రెడీ సైన్ చేస్తుంది అనమాట దాని పేరు టీఐఆర్ కన్వెన్షన్ టిఐఆర్ కన్వెన్షన్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో సో ఈ ప్రాంతంలో ఇండియా ట్రక్స్ కానీ రైల్ రూట్స్ కానీ ఈజీగా తిరిగే అవకాశం కూడా ఉంది ఎందుకంటే కస్టమ్స్ డ్యూటీలో కూడా రకరకాల ఎగ్జాంబిషన్స్ సబ్సిడీస్ ఉంటాయి ఎందుకు ఇండియా టీఐఆర్ కన్వెన్షన్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ కూడా సైన్ చేస్తుంది ఇండియా ఆల్రెడీ సైన్ టీఐఆర్ కన్వెన్షన్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ సో ఎక్కడి నుంచి ట్రక్స్ వస్తున్నాయి ఎంతవరకు డెస్టినేషన్ వెళ్తున్నాయి ముందే ఇండియా కనుక నోటిఫై చేస్తే ఇండియా దానిలో కూడా ట్రేడ్ అనేది చేసుకోవచ్చు తక్కువ కస్టమ్స్ డ్యూటీస్తో సో ఆస్కాబాద్ అగ్రిమెంట్ ఇండియాకి పనికొస్తుంది సో ఇక్కడ ఆస్కాబాద్ అగ్రిమెంట్ ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్సిట్ కారిడార్ అండ్ టీఐఆర్ కన్వెన్షన్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి అండ్ ఇండియా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తజకిస్తాన్తో కనెక్టివిటీకి సపరేట్గా బయోలేటరల్ అగ్రిమెంట్ కుదుర్చుకుంది ఇండియా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తజకిస్తాన్తో కనెక్టివిటీ కోసం సపరేట్ బైలేటరల్ అగ్రిమెంట్ కుదుర్చుకుంది ఇండియా ఆల్సో సైన్డ్ ఏ స్పెషల్ బయోలేట్రల్ అగ్రిమెంట్ విత్ తజకిస్తాన్ ఇన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ టు ఎన్హాన్స్ కనెక్టివిటీ అనమాట ఇవన్నీ పక్కన పెడితే ఇంకొక చక్కటి విషయం ఏంటంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇండియా బికెమ్ మెంబర్ ఇన్ ఎస్సీఓ రెండు వేల పదహారులో ఇండియా షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో కూడా మెంబర్ అయింది ఈవెన్ దిస్ విల్ బి హెల్ప్ఫుల్ సో ఇండియా ఇస్ అ మెంబర్ ఇన్ ఆస్కాబాద్ అగ్రిమెంట్ రీసెంట్లీ ఇండియా ఆల్సో జాయిన్ ఇన్ ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్సిట్ కారిడార్ ఇండియా సైన్ కస్టమ్స్ కన్వెన్షన్ కాల్డ్ టీఐఆర్ కన్వెన్షన్ ఇన్ కన్వెన్షన్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇండియా సైన్ చేసింది టూ థౌజండ్ సెవెంటీన్లో తర్వాత షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో ఇండియా బికెమ్ మెంబర్ ఇన్ టూ థౌజండ్ సిక్స్టీన్ అండ్ ఇవన్నీ కలిపితే ఇండియాస్ కనెక్టివిటీ ఆప్షన్స్ అండ్ స్ట్రాటజిక్ రిలేషన్స్ విత్ సెంట్రల్ ఏషియా గల్ఫ్ రీజియన్ అండ్ ఆల్సో ఇండియాస్ లుక్ వెస్ట్ పాలసీ ఇండియాస్ లుక్ వెస్ట్ పాలసీ ఇంప్రూవ్ అవుతుంది ఆల్రెడీ వీ హ్యావ్ ఏ పైప్ లైన్ ఇన్ ద ఆఫింగ్ అనమాట మనకు ఒక పైప్ లైన్ ఉంది ఆయిల్ పైప్ లైన్ తాపి అని తుర్కమిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ ఇండియా తాపీ పైప్లైన్ వీటన్నిటి వల్ల ఇండియాకి ఎక్కువ హెల్ప్ అయ్యే అవకాశం ఉందన్నమాట సో యాక్సెషన్ యాక్సెషన్ టు ఆస్కాబాద్ అగ్రిమెంట్ విల్ డెఫినెట్లీ ఇంప్రూవ్ ఇండియాస్ కనెక్టివిటీ విత్ సెంట్రల్ సెంట్రల్ ఏషియా అండ్ ఆల్సో గల్ఫ్ కంట్రీస్ అండ్ ఆల్సో ఇండియాస్ లుక్వెస్ట్ పాలసీ అట్ ద సేమ్ టైమ్ ఇండియా కెన్ ఆల్సో ఇంప్రూవ్ విత్స్ ఆయిల్ కనెక్టివిటీ అండ్ ఆల్సో నాన్ ఆయిల్ ఇంపోర్ట్స్ ఫ్రామ్ సెంట్రల్ ఏషియన్ రీజన్ విల్ ఆల్సో ఇంప్రూవ్ ఎందుకంటే ఇండియాకి సెంట్రల్ ఏషియన్ కంట్రీస్తో ట్రేడ్ చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ తజకిస్తాన్ ఉజ్బెకిస్తాన్ కజకిస్తాన్ కిర్కిస్థాన్ అర్మేనియా ఈ దేశాలన్నిటితో కూడా ఇండియాకి మంచి కనెక్టివిటీ ఉండొచ్చు సో ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆస్కాబాద్ అగ్రిమెంట్ కంట్రీసు ఫస్ట్ థింగ్ ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ కారిడార్ కంట్రీసు థర్డ్ థింగ్ ఇంకొక దీనిలో ఇంకొక పర్స్పెక్టివ్ ఏంటంటే చాలా మంది ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ అనేది బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని కూడా చూస్తారనమాట బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ కన్నా ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ ఇట్ హ్యావ్ కమ్ మచ్ ఎర్లియర్ ఈ కాన్సెప్ట్ ముందే ఉంది కానీ స్టిల్ ఇట్ ఈస్ వెరీ వెరీ యూస్ఫుల్ ఇఫ్ ఇండియా ఇండియా కనుక ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్సిట్ కార్నర్ బాగా ఉపయోగించుకుంటే చక్కగా చైనా స్పెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ కూడా కౌంటర్ పెట్టచ్చన్నమాట